ఇంకా అమ్మ వెనకట ఇంకా ఉంటాయి కదా మీ దగ్గర మంచి మంచి పాటలు, గమ్మతైన పాటలు ఉంటాయి కదా, అట్లా ఏమైనా గమ్మతైన పాటలు వస్తాయా, ఊపుగా ఉండే పాటలు?
వస్తాయమ్మా.
మరి అందుకోండి ఒక పాట.
అందుకనే గుడిశామిన గుడిసిండే గుడిశాలోగా రాయిండే, గుడిశామిన గుడిసిండే గుడిశాలోగా రాయిండే, రాయిన్ చూసి రావమ్మ ఓ సిప్పలపల్లి సత్యమ్మ, రాయిన్ చూసి రావమ్మ ఓ సిప్పలపల్లి సత్యమ్మ. గుడిశామిన గుడిసిండే గుడిశాలోగా రాయిండే, గుడిశామిన గుడిసిండే గుడిశాలోగా రాయిండే, రాయిన్ చూసి రావమ్మ ఓ సిప్పలపల్లి సత్యమ్మ, రాయిన్ చూసి రావమ్మ ఓ సిప్పలపల్లి సత్యమ్మ. శుక్రవారం నాడు సక్కన్ని గడియల్లా, శుక్రవారం నాడు సక్కన్ని గడియల్లా, నేను పెద్దగా అయిన రోజాలించిన రయలోడా, నేను పెద్దగా అయిన రోజాలించిన రయలోడా. వంకాస అక్కడి కుడుక పసుపు లేచిన గుడ్డ, వంకాస అక్కడి కుడుక పసుపు లేచిన గుడ్డ, పైలంగా వంపి రోజాలించిన రయలోడా, పైలంగా వంపి రోజాలించిన రయలోడా. అంతే
ఆ షిప్పలపల్లి సత్తమ్మ జాలిచ్చిన రొయ్యలోడా.
లోయలోడ
జాలిచ్చిన అంటే
అంటే రొయ్యలోడు అంటే పేరు అట్లా
జాలిచ్చిన అనేది జాలిచ్చినేనా?
జాలి చూపించిండు కదా, జాలించిన రొయ్యలోడు అంటే నీకు జాలింటే తీసుకొని వస్తావు అంటే ఆమె పెద్దగా అవుతుంది కదా, ఆమె పెద్దగా అయితే కొడుక రైకే పంపి అని ఈయన అడుగు ఈమె అడుగుతుంది
ఆహా ఓకే. ఆహా ఆహా ముందే అడుగు పెడుతుంది.
అట్లా.
మంచిగా ఉంది పాట. ఇంకా అమ్మ మరి ఇంకా ఏ రకమైన పాటలు ఉన్నాయి మీ దగ్గర?
చికటింట్ల చిలుక వలికే శ్రీరాముల కోడు కూసే, చికటింట్ల చిలుక వలికే శ్రీరాముల కోడు కూసే, వద్దమ్మ రాత్రిరొచ్చే ఓ మామ నాగులయ్య, వద్దమ్మ రాత్రిరొచ్చే ఓ మామ నాగులయ్య, ఓ మామ నాగులయ్య చిన మామ నాగులయ్య, ఓ మామ నాగులయ్య చిన మామ నాగులయ్య, మల్లెన్నడొస్తావయ్యో ఓ మామ నాగులయ్య, మల్లెప్పుడొస్తావయ్యో ఓ మామ నాగులయ్య. ఆషాఢమెల్లినంక సామాడమెల్లినంక, ఆషాఢమెల్లినంక సామాడమెల్లినంక, బోనాలకొస్తానమ్మ కోడాల చందురమ్మ, బోనాలకొస్తానమ్మ కోడాల చందురమ్మ.
మామ కోడళ్ళదా పాట?
అవునమ్మా, మాకు అనలేదు అది.
గమ్మత్తుగా ఉంది. అంటే మామని అడుగుతుందా ఎప్పుడు తీసుకోమని?
ఆ బోనాల పండుగ వచ్చిందంట, ఎప్పుడు తీసుకుపోతావు మామ అంటే ఆషాఢం వెళ్ళినాక శ్రావణం వెళ్ళినాక వచ్చి తీసుకుపోతామ్మా అని కోడలు చెబుతున్నాడు మామ. అట్లా
ఇది మీరే పుట్టించిరా?
పుట్టించినాం ఈ పాటలు. చిన్నగున్నాక పిల్లలు పిల్లలు వాడుకుంటుంటే ఇంక ఇట్లా వాడుకుంటూ కూర్చుంటుంటే
మంచిగా ఉన్నాయి. అంటే ఇంట్లో ఎవరైనా పాడేదా, అమ్మ వాళ్ళు కానీ నాన్న కానీ?
గిట్లే. ఇంకా పెద్ద మనుషులు అప్పుడు ముసలోళ్ళు ఉండ్రిగా అమ్మ, వాళ్ళు వాడుతుంటే అమ్మ ఇంకెళ్ళ తార మేము ముసలోళ్ళ తాన అటు ఇట్లా ఉడుకుంటుంటే, ఇంక ఇప్పటి వాళ్ళు అంటే గా చేనుల్లో పని దాన్ని దీన్ని కురుకుతాం. మా అమ్మ మా నాయన తోలియలేదు అప్పుడు, మేము ఆడుకుంటూ చేస్తుంటే.
అట్లా
అట్లా పాటలు నేర్చుకున్నారు. చదువు బడి పోకున్నా పాటలు అయితే మంచిగా నేర్చుకున్నారు.
పాటలు నేర్చుకునే పని కురుకుతుంటే
బాగున్నాయి. అంటే మీ ఆ నానమ్మ ఇంట్లో ఎవరికి ఇంకా గొంతు ఎవరైనా పాడకపోయేదా పాటలు?
పాడేది. ఇంక గిట్లే మా నాయనమ్మలు వాడినందుకే కదా వాళ్ళు కూర్చొని ఆ మాట ఈ మాట ముచ్చట
ఆ మీ ఇంట్లో మీ నానమ్మ కానీ అమ్మమ్మ కానీ ఎవరైనా తాత కానీ మీ నాన్న కానీ మీ అత్త కానీ అట్లా.
పాడుతుర్రి పాడుతుర్రి. మా నాయన భజన పాటలు పాడుతుండే అప్పుడు మేము చిన్నగా ఉంటే.
ఇంకేమన్నా వస్తాయా భజన మీద మరి పాటలు?
గుడ్డి రజన అడిగే కాడో రాఘవ, గుడ్డి రజన అడిగే కాడో రాఘవ, వాడుతుంది బంగ్రం బిడ్డ రాఘవ, అది పూజల బంగ్రం బిడ్డ రాఘవ, ఎగురుతుంది బంగ్రం బిడ్డ రాఘవ, రాజన్న మడిగే కాడ రాఘవ, వాడుతుంది బంగ్రం బిడ్డ ఎగురుతుంది బంగ్రం బిడ్డ రాఘవ. ఇవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంటాయి.
ఆ సరే, ఎంత వచ్చినా పాట బాగుంది, భజన పాట మంచిగా ఉంది.
బాగుందమ్మా. కోగుల్లా పూటల్లా కోడే నాగన్న గొబ్బిలో, కోడే నాగన్న గొబ్బిలో, ఉరికొచ్చే నాగన్న ఉరిదాడు వలే గబిలో, చేతాడు వలే గబిలో, సాగచ్చే నాగన్న చేతాడు వలే గబిలో, చేతాడు వలే గబిలో, నడిమిసి పేటేనే నలభై గుడ్లు గబిలో, నలభై గుడ్లు గబిలో, తోకిడిసి పేటేనే తొంభై గుడ్లు గబిలో, తొంభై గుడ్లు గబిలో, నాగన్న వాయనే ఉడిదాడి వలే గబిలో, చేతాడి వలే గబిలో.
అంటే ఉరికొచ్చి గుడ్లు పెట్టి పోతుంది అన్నట్ట.
అవునమ్మా.
అంటే ఏంటిది అన్నట్టు దీని అర్థం?
ఇది నాగుమాము.
అవును, ఎక్కడికి వచ్చి ఇట్లా చేసిపోతుందని.
అదే పుట్టల కొయ్యింది, ఇక బయటికి వచ్చింది, వచ్చి ఇక పెడుతుంది, గుడ్లు పెడుతుంది.
ఆహా, ఓకే.
ఇక జనాన్ని చూసి పారిపోతుంది అన్నట్లు అట్లా ఉరుకుతుంది. ఎర్రటోడ వన్య కాడ బెల్ల నిండా ఉంగురలో, ఎర్రటోడ వన్య కాడ బెల్ల నిండా ఉంగురలో, ఉంగురాల చెయ్యి మీన మరాజా ఉండనే మదాని మనసు విరోజు, ఉంగురాల చెయ్యి మీన మరాజా ఉండనే మదాని మనసు విరోజు, కరెటోడ వన్య కాడ కోర కోర మిసాలోడో, కరెటోడ వన్య కాడ కోర కోర మిసాలోడో, నీ కోర మిసల మీన మరాజా కోరనే మదాని మనసు విరోజు నీ కోర మిసల మీన మరాజా కొరనే మదాని మనసు విరోజు. చేనుల్లో ఇట్లా వాడుకుంటుంటే ఇంకా డప్పుదారుకు రాయాలంటే వస్తుందా?
దరువు అన్నా కానీ మంచిగా ఉంది పాట, అది బాగానే కొత్తగా ఉంది అది. అది మరి ఎవరు సృష్టించారో ఏమో తెలియదు కానీ ఆ మహారాజా విరోజా అనేది గమ్మత్తుగా ఉంది. అందుకని మీకు అది మొత్తానికైతే మంచిగా ఉంది ఆ పాట.
గౌరవం నవ్వుతాంగా మనం ఇంట్లో ఆ నోముల పండుగ పాటలు ఇవి.
ఉమ్. ఆహా, అంటే మంగళహారతి అట్లనా? మరి వస్తుంది ఒకటి పాడండి. ఇట్లా ఏం పెట్టకు.
తెల్ల జీర గట్టి తెల్ల రైకే దడిగి తెల్ల నాగుల కట్ట చేత పట్టి, తెల్ల నాగుల కట్ట చేత పట్టి కనకన గజ్జలి కనక బాబిడ బొట్టు అవిరనే మా ఇంటి గౌరమ్మకు జోమంగళం సుత సుమంగళము జయమంగళం సుత సుమంగళము. పచ్చ గట్టి పచ్చ రైకే దొడిగి పచ్చ నాగుల కట్ట చేత పట్టి, పచ్చ నాగుల కట్ట చేత పట్టి కనకాన గజ్జలి కనక బాబిడ బొట్టి అవరనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సుత సుమంగళము జయమంగళం సుత సుమంగళం. నల్ల జీరా గట్టి నల్ల రైకే దడిగి నల్ల నాగుల కట్ట చేత పట్టి, నల్ల నాగుల కట్ట చేత పట్టి కనకాన గజ్జలి కనక బాపిడ బొట్టి అవిరనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సుత సుమంగళము జయమంగళం సుత సుమంగళం. నల్ల జీరా గట్టి నల్ల రైకే దడిగి నల్ల నాగుల కట్ట చేత పట్టి, నల్ల నాగుల కట్ట చేత పట్టి కనకాన గజ్జలి కనక బాపిడ బట్టి అవరనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సుత సుమంగళము జయమంగళం సుత సుమంగళం.
మంగళహారతి పాట కూడా మంచిగా పాడుతున్నావు. అన్ని పాటలు మంచి జానపద పాటలు, బావమరదల పాటలు కానీ, పొలం పాటలు కానీ, భజన పాటలు, దేవుడి పాట అన్ని బాగా పాడుతున్నారు మీరు. మంచిగా అల్లిక కానీ మీది బాగుందమ్మా, నిజంగా చాలా బాగా పాడుతున్నారు. ఇంకా ఎలాంటి పాట మంచిగా జోషు ఊపు ఊరికే పాటలు ఏమైనా ఉన్నాయా?
పొట్టి పొట్టి గుండాదాని పొందదేమో నీది మనసు, పొట్టిదాని గట్టి దారా పట్టె మంచం ఎక్కి చూడు, చెమ్మైలన పట్టె మంచం ఎక్కి చూడు. పొట్టి పొట్టి గుండాదాని పొందదేమో నీది మనసు, పొట్టిదాని గట్టి తారా పట్టె మంచం ఎక్కి చూడు, చెమ్మైలన పట్టె మంచం ఎక్కి చూడు. ఒక్కి ఒక్కి ఉండాదాని ఒప్పదేమో నీది మనసు, ఒక్కిదాని గట్టి తారా వట్టి కుడుకలు తిని చూడు, చెమ్మైలన వట్టి కుడుకలు తిని చూడు. నల్ల నల్ల గుండాదాని నమ్మదేమో నీది మనసు, నల్ల రాగడు తిని చూడు, తెల్ల జొన్నలు వండావేమో చెమ్మైలన తెల్ల జొన్నలు వండావేమో.
బాగుంది, గమ్మత్తుగా ఉంది. ఒట్టి ఒట్టి ఒక్కిది పొట్టిది నల్ల మంచిగా ఉన్నాయి పాట, బాగుంది.
పొట్టి పొట్టిది
ఇది మీ సొంతమే, వేరే కాంచి తీసుకున్నదేనా?
నేను సొంతమే వాడుకుంటాం. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే వాడుకున్నాం అమ్మ ఇవన్నీ మేము పాటలు పిల్లలం పాడేది.
బాగుంది. ఎవరిని తక్కువ చేయొద్దు, లేడీస్ ని, ఆడోళ్ళని ఎవరిని తక్కువ చేయొద్దు అన్నట్టుగా ఒకేమైనదే. గట్టి కథలు అన్నారు కదా, ఇంకేమన్నా దేవునికి సంబంధించి వస్తాయి అట్లా పాటలు?
అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా అల్లల్ల నేరాడి వల్ల నేరాడి వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరడి కింద సల్లని నీడ వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా సల్లని నీడల్ల సాయి మల్లయ్య వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరెలల్లా సామి మల్లయ్యది పెళ్ళిళ్ళ నాడే వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా రాలేటి సుక్కాలు రమ్మ తలువాలే వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా పొడిసేటి సుక్కాలు పోలు ముంతాలే వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా పారేటి మగులు పైలి వల్లేడా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా మల్లయ్య పెళ్ళిళ్ళ నాడి ఉన్నవి వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా పోలు ముంతలు ఓసి వలువాలు ఓసి వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా వల్ల నేరేడల్లా అల్లల్ల నేరాడి వల్ల నేరాడి వల్ల నేరేడల్లా. వాడిందా?
మల్లన్న కళ్యాణం మీద వాడేసిన మొత్తానికి పాట మంచిగా ఉందమ్మా. మరి ఇల్లాక మీరు ఏంది చిలకల పాట, మల్లన్న పాటనే అన్నారు కదా ఇల్లాక, నీకు ఏమన్నారు, అంచనా ఉండాలన్నారు కదా. మరి అంచనాకు పద్మం అని పిలుద్దాం, మరి నాకు వస్తే నేను కూడా చూస్తా, ఇద్దరం కలిసి పాడదాం. అమ్మ మీరు కథలు గిట్ల ఏమన్నా చెప్పేదా పా అప్పట్లో?
చెప్పేది.
కథలు ఎక్కడ అంటే బయట చెప్పబోయేదా ఎట్లా?
ఏం చెప్పాలమ్మ, చేనుల్లా ఇట్లా నాగమ్మ సాన్సులు అవి ఇవి చెప్పేది నేను.
ఆహా, మరి ఏమన్నా ఏ దేవుని మీద వస్తుందా కథ చెప్పగలుగుతావా?
అట్లా నాకు అంచనా ఇద్దరు ఉంటే నేను చెప్తా మరి.
కథ చెప్పమంటే అంచనకు ఉన్నాను అన్నావు కదా, అంచనకు నేను పట్టుకొచ్చిన పద్మమ్మని తీసుకొచ్చిన, మరి అందుకోండి ఇక.
ఓ సిలుకాల మల్లయ్యో నా సిలుకాల మల్లయ్య,
ఓ శిలకాల మల్లయ్యో నా శిలకాల మల్లయ్య,
ఓ సిలుకాల మల్లయ్యో నా సిలుకాల మల్లయ్య,
ఓ శిలకాల మల్లయ్యో నా శిలకాల మల్లయ్య,
పుట్టింది ఎవరో నా సిలుకాల మల్లయ్య,
పుట్టింది ఏ ఊరు ఓ శిలకాల మల్లయ్య,
పెరిగింది ఎవరో నా సిలుకాల మల్లయ్య,
పెరిగింది ఏ ఊరు నా శిలకాల
మల్లయ్య పుట్టింది కవిరెల్లో నా సిలుకాల మల్లయ్య.
పుట్టింది ఊళ్ళో
కాల మల్లయ్య పెరిగింది కవిరెల్లో నా సిలుకాల మల్లయ్య.
మళ్ళా చెప్పు. పెరిగింది ఊరిలో సిలకాల
కాల మల్లయ్య కవిరెల్లి గట్లల్లో సిలుకాల మల్లయ్య.
కొమరెల్లి గట్లల్లో సిలకాల
కాల మల్లయ్య కోడే కాడ ఉన్నవురో సిలుకాల మల్లయ్య.
కోడే కాడ ఉన్నవురో సిలకాల
కాల మల్లయ్య నా పెళ్ళి గట్లల్లో సిలుకాల మల్లయ్య.
నా పెళ్ళి గట్లల్లో సిలకాల
కాల మల్లయ్య నవిలాట కాడవురో సిలుకాల మల్లయ్య.
నవలాట కాడవురో సిలకాల
కాల మల్లయ్య సుదిమాని గుండూరో సిలుకాల మల్లయ్య.
సూది మానుగుండూరో
సిలుకాల మల్లయ్య సుకాలకు సకాన సిలుకాల మల్లయ్య.
సుఖానాకు సకానా ఓ సిలక
సిలుకాల మల్లయ్య సుకాలకు సకాన సిలుకాల మల్లయ్య.
సుఖాలకు సకానో ఓ సిలకాల
సిలుకాల మల్లయ్య నీ గుడి చుట్టూరో సిలుకాల మల్లయ్య.
నీ గుడి చుట్టూరా ఓ సిలకాల
కాల మల్లయ్య కాయిదాల కట్టలురో సిలుకాల మల్లయ్య.
కాగితాల కట్టలు రో ఓ సిలకాల మల్లయ్య.
సిలుకాల మల్లయ్య కల్వాదారి పుల్లలురో సిలుకాల మల్లయ్య.
పరదారి కట్టలు రో ఓ సిలకాల మల్లయ్య.
యా కలవాదారి కట్టలురో సిలుకాల మల్లయ్య.
కడవాదారి కట్టలు రో ఓ సిలకాల మల్లయ్య.
మల్లయ్య తెల్ల తెల్ల జానీలో సిలుకాల మల్లయ్య. తెల్ల
తెల్ల తెల్ల జాయిలో ఓ సిలకాల మల్లయ్య.
మల్లయ్య కింద సాల వరసిండ్రో సిలుకాల మల్లయ్య.
కింద సాల వచ్చిండ్రో ఓ సిలకాల మల్లయ్య.
మల్లయ్య పరమటి మంది వచ్చిరో సిలుకాల మల్లయ్య.
పడమటి మంది వచ్చిరో ఓ సిలకాల మల్లయ్య.
మల్లయ్య దచ్చాలేల మందిరో సిలుకాల మల్లయ్య.
లక్షల మందిరో ఓ సిలకాల
మల్లయ్య నీ బొడ్డున మాణిక్యం సిలుకాల మల్లయ్య.
నీ ఒడ్డున మాణిక్యం ఓ
సిలుకాల మల్లయ్య నడుముకు గజ్జల కోలలురో సిలుకాల మల్లయ్య.
నలుగు గజల కోలలు రో ఓ సిలకాల
కాల మల్లయ్య ఎడమ చేత డొల్లురో సిలుకాల మల్లయ్య.
ఎడమ సేత డొల్లురో ఓ సిలకాల మల్లయ్య.
కాల మల్లయ్య కుడి చేత చెల్రా కోల సిలుకాల మల్లయ్య.
కుడి సేత సెండ్రా కోల ఓ సిలకాల
కాల మల్లయ్య ముందల బండారేసిరో సిలుకాల మల్లయ్య.
ముందల బండారేసిరో ఓ సిలకాల
సిలుకాల మల్లయ్య అప్పుడు చూడు మల్లన్న సిలుకాల మల్లన్న.
అప్పుడు చూడే మల్లయ్య ఓ సిలకాల మల్లయ్య.
మల్లయ్య గోడి బొంత వేసిటో వసిలికాల మల్లయ్య గుడి బంద ఎసితోని మల్లయ్య ముజానా గంగాడే వసిలికాల మల్లయ్య
బడి పందలేసిరో సిలకాల మల్లయ్య, ముదాన గొడాడే ఓ సిలకాల మల్లయ్య,
మల్లయ్య ఈ పునీర కొలాలే వసిలికాల మల్లయ్య
ఈ పూనీర కొలాలే ఓ సిలకాల మల్లయ్య,
యా ఈ పునైర కొలానే వసిలికాల మల్లయ్య
ఈ పునీర కొలాలే ఓ సిలకాల మల్లయ్య.
కాల మల్లయ్య వసిలికాల మల్లయ్యో నా సిలికాల మల్లయ్య వసిలికాల మల్లయ్యో నా సిలికాల మల్లయ్య వసిలికాల మల్లయ్యో వసిలికాల మల్లయ్య. పెద్దగా ఉంటది కానీ సార్.
బాగుంది పాట, మంచిగా ఉంది. అల్లిక పదాలు ఒక్కో దాని తర్వాత ఒకటి మంచిగా జత కట్టినావు దాన్ని, బాగుంది పాట మొత్తానికైతే.
అవునా? ఇంకందరం పల్లెలలో ఇట్లే వాడుకుంటాం, చేనుల్లో వాడుకుంటాము వాడుకుంటాం.
ఉమ్.
ఒకరు చెప్తే ఇద్దరు ముగ్గురు వాడుతూనే
అంతే, అవును. అట్లా అట్లా పాడుకుంటూ పోతే అలిపిరి అనేది ఉండదు, మంచిగా ఇంకా ఇంకా కొత్త పదాలు కూడా కై కట్టుకోవచ్చు అప్పటికప్పుడు,
అవును, వస్తుంటాయి వస్తు అవునా?
మంచిగా ఉంటుంది, క్లీన్ ఉంటుంది.
మంచిగా ఉంటది. బాగున్నాయమ్మా నాగమ్మ.
సరే అమ్మ,
ఆ మా ఎల్జీ మీడియాకి వచ్చి మంచి మంచి పాటలు అందించినందుకు ఆ, ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు అమ్మ నీకు.
చూస్తారు కదండి మన నాగమ్మ గారి పాటలు, ఆమె గొంతు, ఆమె మంచి మంచి పాటలతోటి మీ అందరినీ అలరించినందుకు ఇంతసేపు మరొకసారి ధన్యవాదాలు.